మన జనగామ జిల్లాలోని దుకాణాలు మరియు సంస్థల చట్టం కింద మన జనగామ జిల్లాలో ఉన్నటువంటి దుకాణాలు కావచ్చు, సంస్థలు కావచ్చు, పెట్రోల్ బంకులు కావచ్చు, ఎట్లాంటి వ్యవస్థ, సినిమా థియేటర్లు కావచ్చు, రైస్ మిల్లు కావచ్చు, అన్నీ కూడా మా కార్మిక శాఖ యందు దుకాణాలు సంస్థల చట్టం కింద నమోదు కావాల్సిందే. అంటే ప్రతి సంవత్సరము ఒక సంస్థ ప్రారంభించిన తర్వాత 30 రోజుల లోపల వారే స్వతహాగా వచ్చి కార్మిక శాఖ ద్వారా వారి యొక్క సంస్థను రిజిస్ట్రేషన్ చేసుకొని మా కార్మిక శాఖ నుండి లైసెన్స్ పొందవాలి. ఒకవేళ వాళ్ళు ఒక సంస్థ పెట్టి నుంచి 30 రోజులు దాటినట్టయితే వారికి పెనాల్టీ వేసి కాంపౌండింగ్ ఫీ వసూలు చేయడం జరుగుతుంది. పైసలు కట్టేసి రసీదులు పొంది మాకు సమర్పిస్తే ఆటోమేటిక్గా మేము వారికి సంస్థ యొక్క రిజిస్ట్రేషన్ ఇవ్వబడుతుంది. సరే, ఎవరెవరు తీసుకోవాలి దీనిలో లైసెన్సు అంటే, ఒక సంస్థలో వర్కర్స్ లేకున్నా కూడా, అంటే జీరో వర్కర్స్, ఒక సంస్థ యందు అయినే యజమాని అయినా కూడా విధిగా కార్మిక శాఖ యందు దుకాణం యొక్క లైసెన్స్ తీసుకోవాల్సిందే. అదేవిధంగా ఒక సంస్థలో 1 నుంచి 9 మంది వర్కర్స్ ఉన్నటువంటి దుకాణాలు కానీ సంస్థలు కానీ అవన్నీ కూడా సహాయ కార్మికాలు కానీ జనగామ జిల్లా గారి పరిధిలోకి వస్తాయి. 9 కంటే 10 గంటల నుంచి వర్కర్స్ ఎక్కువ 25 మంది వరకు ఉన్నది మా పై ఆఫీసర్ అయిన అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ వరంగల్ ద్వారా లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇట్టి లైసెన్స్ను ప్రతి సంవత్సరము నవంబర్ నెలలో 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు విధిగా ప్రతి సంవత్సరం రెన్యువల్ కూడా చేసుకోవాల్సింది ఉంటుంది. ఆ రెన్యువల్ చేసుకోవడం వల్ల అది రెన్యువల్ కూడా మీ సేవలో ఏ సంవత్సరం తీసుకున్న రసీదును మీ సేవలో సమర్పించి వాళ్ళు మళ్ళీ ప్రతి సంవత్సరానికి వాళ్ళ సంస్థను రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరియు దాని యొక్క ఫీజు కూడా ఆ రుసుము కూడా మీ సేవలో కట్టేయాల్సి ఉంటుంది. దానితో పాటు ఒక వర్కర్కి ప్రతి సంవత్సరము మన ఎంప్లాయర్ అంటే దుకాణ యజమాని 5 రూపాయలు, దానిలో పనిచేసే వర్కరు 2 రూపాయలు మా కార్మిక శాఖ యొక్క కార్మిక సంక్షేమ నిధికి కట్టవలసి ఉంటుంది. అంటే యజమాని 5 రూపాయలు, వర్కర్ 2 రూపాయలు, 7 రూపాయలు కలిసి అదే మా కార్మిక శాఖ యొక్క నిధికి మీ సేవలో కట్టడం వల్ల కార్మికుల యొక్క పిల్లలకు, కార్మికుల యొక్క కుటుంబాలకు చాలా లబ్ధి ఉంటుందండి. ఉదాహరణకి ఏంటంటే వారికి సపోజ్ వైద్య సాయం కార్మికుడి కానీ కార్మికుడి కుటుంబంలో అనుకోకుండా ఏమైనా జరిగితే మ్యాక్సిమం యాక్సిడెంటల్గా 20,000 రూపాయలు ఇస్తుందండి కార్మిక సంక్షేమ నిధి ద్వారా. మాకు అప్లై చేసుకుంటే మీ సేవలో మా ద్వారా హార్డ్ కాపీ కార్మిక సంక్షేమ నిధికి పంపించి ఇమీడియట్లీగా వారి ఖాతాలో 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సహజ మరణం పొందిన వారికైతే ఆ లేబరు సంక్షేమ నిధికి 7 రూపాయలు కట్టిన వారికైతే సంవత్సరంలో చనిపోతే సహజ మరణం పొందిన వారికి 10,000 రూపాయలు ఇస్తామండి. అదేవిధంగా యాక్సిడెంటల్గా చనిపోయిన వారికి అంగవైకల్యం కానీ యాక్సిడెంటల్గా చనిపోతే 10,000 నుంచి 20,000 వరకు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అంత్యక్రియల కింద వారికి సహజ మరణం కావచ్చు, యాక్సిడెంటల్ మరణంతో పాటు అంత్యక్రియలకు కూడా 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు కార్మికులు ఉంటారు కదండి, ఆ 7 రూపాయలు కట్టిన కార్మికుల పిల్లలకు ఇద్దరు పిల్లలకు 5,000, ఇప్పుడు 10,000 రూపాయలు ఇస్తున్నామండి. వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి 3 ఇయర్స్ వాళ్ళ యొక్క కుమార్తె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి 10,000 20,000 రూపాయలు 10,000 రూపాయలు ఇస్తున్నామండి. అదేవిధంగా విద్యా ప్రోత్సాహకాలు కూడా ఉంటాయండి. 10th class పిల్లలకు, ఐటీఐ పిల్లలకు, ఇంజనీరింగ్, బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకు కూడా 10th class పిల్లలకు 1000 రూపాయలు, ఐటీఐ పిల్లలకు 1500, మిగతా హైయర్ ఎడ్యుకేషన్స్ అంతా కూడా 2000 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరానికి మేడే నాడు కార్మికుల పిల్లలకు చెక్కు రూపంలో వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుందండి. ఓకేనా? ఇంకా
ఒకవేళ ఇవి తీసుకోకపోతే దాని పరిణామం ఏంటి సార్? ఒకవేళ లైసెన్స్
లైసెన్స్ తీసుకోకపోతే వాళ్ళు ఏంటంటే సెక్షన్ 12(1) కింద, ఓకేనా, వాళ్ళు చట్టపరమైన యాక్షన్ మేము కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుంది. మాకు స్క్వాడ్లో పెట్టినప్పుడు వాళ్ళు లేబర్ లైసెన్స్ తీసుకోకపోవడం వల్ల చట్ట విరుద్ధంగా పనిచేసినాం కాబట్టి వాళ్ళను మన సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్లో ఎక్కడైనా కేసు ఫైల్ చేయడానికి అవకాశం ఉందండి.
ఈ చిన్న చిన్న కిరాణాలు, టీ స్టాల్లు వాళ్ళు కూడా తీసుకోవాలండి?
ఎవరైనా తీసుకోవాల్సిందే. జనగాం అంటే హెడ్ క్వార్టర్లు కానీ ఎక్కడ కానీ ఉన్నా మన జిల్లాలో ఉన్న ప్రతి సంస్థ యందు వర్కర్స్ ఉన్నా వర్కర్స్ లేకున్నా ఎట్లాంటి సంస్థ అన్నా కూడా వాళ్ళు తీసుకోవాల్సిందే, తప్పకుండా విధిగా తీసుకోవాలి వారే. ప్లస్ ఎట్ the same time ప్రతి నవంబర్లో కూడా రెన్యువల్ చేసుకోవాల్సిందే. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ కూడా మన కార్మిక శాఖ ద్వారా అమలవుతుందండి. అంటే ఇప్పుడు స్కూల్ బస్సెస్ కానీ కమర్షియల్ ట్యాక్స్ బస్సెస్ ఉన్నాయి కదండి, బస్సెస్ కావచ్చు, వ్యాన్స్ కావచ్చు, గూడ్స్ కావచ్చు. ఇప్పుడు మన జనగాం జిల్లాలోని ప్రతి school buses, college buses, institution, education institutions ఉన్న ప్రతి బస్సెస్ కూడా ప్రతి సంవత్సరము అక్టోబర్ వాళ్ళు రెన్యువల్ వాస్తవంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి బస్సులను. ప్రతి బస్సును ఆ సొసైటీ వాళ్ళ స్కూల్ ఎడ్యుకేషన్ సొసైటీ పేరు మీద ప్రతి సంవత్సరం అక్టోబర్లో కూడా రెన్యువల్ చేసుకోవాలి.
సరే.
మీ సేవలో ఆన్లైన్ అప్లై చేసుకుంటేనే మనం అప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే వాళ్ళు ఆర్టీఓ ఆఫీస్లోకి వెళ్తే ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ లేబర్ లైసెన్స్ లేకుండా ఎట్లాంటి లేబర్ లైసెన్స్ తీసుకోకుంటే ఆర్టీఓ ఆఫీస్లో ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వలేం జరుగుతుంది. ఓకేనండి.
స్కూల్ బస్సులకి.
స్కూల్ బస్సులు కావచ్చు, ఇన్స్టిట్యూషన్ కాలేజ్ బస్సులు కావచ్చు, ఎనీ ఇన్స్టిట్యూషన్ బస్సెస్. ఇది విధిగా అందరూ కూడా ఈ సంస్థలు, దుకాణాలకు సంబంధించిన పెట్రోల్ బంకులు కావచ్చు, సినిమా థియేటర్స్ కావచ్చు, కిరాణా షాపులు కావచ్చు, బట్టల షాపులు కావచ్చు, ఇవన్నీ కూడా విధిగా కార్మిక శాఖ యందు రిజిస్టర్ చేసుకొని, రిజిస్టర్ చేసుకున్న వాళ్ళైతేనేమో రెన్యువల్ చేసుకోవాలి ప్రతి ఇయర్. దానికి తగ్గ రుసుము ప్లస్ కార్మిక సంఖ్య మీదకి ఒక వర్కర్కి 7 రూపాయల చొప్పున మా సంస్థ నిధికి చెల్లించినట్టయితే ఇట్లాంటి ప్రయోజనాలన్నీ కూడా కార్మికులకు, కార్మికుల యొక్క కుటుంబాలకు వర్తిస్తుంది.
ఇది దాదాపు అందరికి తెలియదు కదా సార్. ఎట్లా మరి దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి?
ఈ ప్రతి సంవత్సరం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే వాళ్ళకు విధిగా అక్కడ అన్ని గైడ్లైన్స్ ఉంటాయండి, సర్టిఫికెట్లు అని అందరికి కూడా తెలియజేస్తున్నాము. వీళ్ళందరూ కూడా ఓన్ యజమానులందరూ కూడా విధిగా ఇవి ప్రతి సంవత్సరం ఇన్వాల్వ్ చేసుకుని కార్మిక సంక్షేమ కడితే ఇదంతా వాళ్ళ కార్మికులకు అర్థమవుతుంది.
Okay sir.